హలో, ఈరోజు మా వంటింట్లో ఏం చేస్తున్నానంటే గులాబీ పువ్వులు చేస్తున్నానండి. గులాబీ పువ్వులు మన్ని ఇబ్బంది పెట్టకుండా పర్ఫెక్ట్గా రావాలంటే ఈ విధంగా పిండి కలుపుకోవాలన్నమాట. మరైతే ఇప్పుడు గులాబీ పువ్వులు ఏ విధంగా చేస్తే బాగా వస్తాయో చూద్దాము. నేను ఒక మూడు గ్లాసులు బియ్య పిండి అయితే ఈ గ్లాస్తో తీసుకుంటున్నానండి. జల్లించిందే అనమాట. మూడు గ్లాసులు బియ్య పిండికి ఒక పావు గ్లాసు మైదా తీసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా పావు గ్లాసు మైదా తీసుకుంటున్నాను. చిటికెడు ఉప్పు వేస్తున్నాను. పంచదార దీనికి ఒక గ్లాసున్నర తీసుకుంటున్నానండి. ఏ గ్లాస్తో అయితే బియ్యం పిండి తీసుకున్నామో ఆ గ్లాస్తో గ్లాసున్నర. మీరు కొంచెం ఎక్కువ స్వీట్ తింటారంటే మరి కొంచెం వేసుకోండి, అది మీ చాయిసే. ఇలాచీ వేస్తున్నాను. వేసి బాగా కలిపేసుకొని ఇప్పుడు నీళ్ళతోని కలుపుకోవాలన్నమాట. ఒకసారి పిండిని అంతా ఇలా కలిపి పెట్టేసుకొని నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ లూజ్గా ఉండకూడదు. నేను చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇవైతే ఈ గులాబీ పువ్వులు అన్నవి చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలు పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. మరి కొంచెం నీళ్ళు వేసుకొని చూడండి, ఈ విధంగా ఉండాలి. ఈ థిక్నెస్ ఇలాగ ఉండాలన్నమాట. చూపిస్తున్న విధంగా ఉండాలి. ఒక అరగంట ఇలా కలిపి పెట్టేసుకున్న తర్వాత అరగంట మూత పెట్టి నానబెట్టండి. అరగంట పక్కన పెట్టండి. అరగంట నానితే బాగుంటుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద బాలీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ ఏమొచ్చి వేడి చేసి పెట్టుకోండి. ఆ ఆయిల్ వేడెక్కగానే గులాబీ పూల చట్రం ఉంటుంది కదా, అది ఈ ఆయిల్లోని పెట్టి ఉంచండి ఒక పది నిమిషాలు. ఇది హీట్ అవ్వాలి ఈ చట్రం. ఆయిల్ ఏంటి ఇలా ఉంటుందని ఉంది అనుకోకండి, దీని ముందే అరిసెలు చేసాను అనమాట, అందుకు కొంచెం అరిసెలు తాలూకు ఉండిపోయాయి. ఈ పిండి అంతట్లో గులాబీ పువ్వు చట్రం ఎందుకులే ముంచడం అని ఒక చిన్న బౌల్ పక్కన పెట్టుకొని కొంచెం ఈ పిండిని ఆ బౌల్లో వేసుకుంటున్నాను అనమాట. అరగంట అయిపోయిన తర్వాత ఇలా కలిపేసుకొని ఈ పిండి ఓ చిన్న గిన్నెలో వేసుకుంటున్నాను. మీరు లేదు నేను ఈ పిండిలోనే వేసేసుకుంటానంటే మీ చాయిసే. నేనైతే ఇంకో గిన్నెలో వేసుకొని అందులోంచి గులాబీ పువ్వు చట్రం ముంచుతూ వేస్తాను. ఇప్పుడు చట్రం కూడా నూనెలో బాగా హీట్ అయ్యింది. ఆ చట్రాన్ని తెచ్చి చూడండి, ఫుల్గా ముంచకూడదు, సగానికి ఈ విధంగా ముంచాలి, కొంచెం గ్యాప్ ఉండాలి.
నూనెలోని ఇలా పెట్టి ఒక టెన్ సెకండ్స్ ఉంచండి, అంతే. మనం ఏమీ ఇది చేయక్కర్లేదు, అదే ఊడిపోతుంది. చూడండి, అస్సలు చట్రానికి అంటుకోకుండా ఎంత బాగా ఊడిందో పర్ఫెక్ట్గా. ఇలా మూడు గ్లాసుల పిండికి పావు గ్లాస్ మైదా వేస్తే ఇంత పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. కొంచెం కలుపుకునే విధానం కూడా ఇలా ఉంటుంది. మరీ పల్చగా కలిపికండి. ఈ చట్రం మటుకు నూనెలో ప్రతిసారి ఉండాల్సిందే. కొంచెం కలర్ రాక మరీ నలుపు కలర్ వచ్చేంత వరకు ఉంచకండి, చల్లారాక ఇంకా నల్లగా అయిపోతాయి. గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసేయండి. నేను కోరుతున్నది ఏంటంటే ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోండి. చూడండి, ఎలా పడితే అలా పెట్టకండి, ఎందుకంటే చల్లారాక మనం ఈ షేప్ అన్నది మనం పెట్టిన విధానంలోనే ఉండిపోతుంది. అందుకు కొంచెం ఈ విధంగానే ఒక కంచెల్లోని ఒక పద్ధతిగా పెట్టుకోండి. ఇలా చెప్తున్నాను ఏంటి అని అనుకోకండి. అంతే, ఇలాగే అన్ని పువ్వులు వేసేసుకోవాలి. చూడండి, అయిపోయే గులాబీ పూలు చేసుకోవడం ఎంత బాగా వచ్చాయో, పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. రుచి కూడా ఇంతే బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీ మా మీ వంటిల్లో కూడా చేసుకోండి. Okay, thank you.